People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పార్లమెంటుకు వక్ఫ్ నివేదిక ఉభయ సభల్లో ప్రవేశపెట్టిన పార్లమెంటరీ కమిటీ భిన్నాభిప్రాయాలు తొలగించారని విపక్షాల ఆరోపణ. జైల్లో ఉంచేందుకా పీఎంఎల్ఏ? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడిన సుప్రీంకోర్టు. కలిసిన జియో సినిమా, డిస్నీ ప్లస్ హాట్స్టార్. ఓటీటీలో జియో హాట్స్టార్ కొత్త ప్లాట్ఫామ్. ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఖరారు. 15 మంది ఎమ్మెల్యేలతో జాబితా సిద్ధం. యూట్యూబ్లో వివాదాస్పద వ్యాఖ్యలు. సుప్రీంకోర్టుకు రణ్వీర్ అల్లాబదియా. ఫాస్టాగ్కు కొత్త రూల్స్. పాటించకపోతే రెట్టింపు ఛార్జ్. ఫిబ్రవరి 17 నుంచి అమల్లోకి. వక్ఫ్ బిల్లుపై ఏర్పడిన జాయింట్ పార్లమెంటరీ కమిటీ తన నివేదికను గురువారం పార్లమెంటులో ప్రవేశపెట్టింది. లోక్సభలో జేపీసీ చైర్మన్ జగదాంబికా పాల్, రాజ్యసభలో జేపీసీ సభ్యురాలు మేధా విశ్రమ్ కులకర్ణి నివేదికను ప్రవేశపెట్టారు. అయితే జేపీసీలో భాగంగా ఉన్న ప్రతిపక్ష సభ్యులు వ్యక్తం చేసిన భిన్నాభిప్రాయాలను ఈ నివేదిక నుంచి తొలగించారని విపక్ష సభ్యులు ఆరోపించారు. నివేదికను లోక్సభలో ప్రవేశపెడుతున్నప్పుడు ప్రతిపక్ష ఎంపీలు వాకౌట్ చేసి నిరసన తెలిపారు. అయితే భిన్నాభిప్రాయాలను నివేదికలో చేర్చడానికి తమకేమీ అభ్యంతరం లేదని లోక్సభ స్పీకర్కు కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. జేపీసీ నివేదికను ఉపసంహరించుకోవాలని రాజ్యసభలో విపక్ష ఎంపీలు నినాదాలు చేశారు. ఇది ఫేక్ నివేదిక అని, మెజారిటీ సభ్యులు ఆలోచనలనే నివేదికలో పొందుపరచడం అప్రజాస్వామికమని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. కాగా నివేదికలోని కొన్ని భాగాలకు తొలగించే అధికారం కమిటీ చైర్మన్కు ఉంటుందని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. వక్ఫ్ బిల్లుపై జేపీసీ ఇచ్చిన నివేదికను All India Muslim Personal Law Board తీవ్రంగా వ్యతిరేకించింది. ముస్లింల అభిప్రాయాలను ఈ కమిటీ పూర్తిగా విస్మరించిందని, ఏకపక్షమైన అప్రజాస్వామిక ప్రక్రియలను అవలంబించిందని లా బోర్డు అధ్యక్షుడు ఖలీద్ సైఫుల్లా రహమానీ ఆరోపించారు. పార్లమెంటులో బిల్లు పాసైతే దానిని వ్యతిరేకిస్తూ రాజ్యాంగబద్ధంగా దేశవ్యాప్తంగా ఉద్యమం చేపడతామని స్పష్టం చేశారు.
నిందితులను జైలులో పెట్టేందుకు హవాలా నిరోధక చట్టాన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దుర్వినియోగం చేస్తున్నదా అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. 498A section లాగానే పీఎంఎల్ఏ కూడా దుర్వినియోగం అవుతుందా అని నిలదీసింది. ఛత్తీస్గఢ్కు చెందిన ఎక్సైజ్ శాఖ మాజీ అధికారి అరుణ్ పతి త్రిపాఠి బెయిల్ పిటిషన్ను జస్టిస్ అభయ్ ఎస్ ఓకా, జస్టిస్ ఉజ్జల్ భూయాన్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం విచారించింది. ఫిర్యాదును పరిగణలోకి తీసుకున్న కోర్టు ఉత్తర్వును ఛత్తీస్గఢ్ హైకోర్టు కొట్టివేసినప్పటికీ నిందితుడిని ఇంకా కస్టడీలో ఉంచడంపై ధర్మాసనం ఆశ్చర్యం వ్యక్తం చేసింది. పీఎంఎల్ఏ ఉద్దేశం ఓ వ్యక్తిని జైల్లో ఉంచడం కాదు. హైకోర్టు క్వాష్ చేసిన తర్వాత కూడా ఆ వ్యక్తిని జైల్లోనే ఉంచాలన్న ధోరణిని కొనసాగిస్తే ఇక ఏం చెప్పగలం? 498A కేసులో ఏం జరుగుతుందో చూడండి. పీఎంఎల్ఏ కూడా అలాగే దుర్వినియోగం అవుతుందా అని వ్యాఖ్యానించింది. త్రిపాఠికి బెయిల్ ఇవ్వొద్దని ఈడీ తరపు న్యాయవాది వాదనపై ధర్మాసనం స్పందిస్తూ హైకోర్టు క్వాష్ చేసిన విషయం ఈడీకి తెలిసి ఉండడం ఆశ్చర్యపరుస్తున్నది. ఈడీ అధికారులకు సమన్లు ఇవ్వాల్సి వస్తుంది. మనం ఎలాంటి సంకేతాలు ఇస్తున్నాం అని ఆగ్రహం వ్యక్తం చేసింది. రెండు దిగ్గజ ఓటీటీ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లు ఒక్కటయ్యాయి. జియో సినిమా, డిస్నీ హాట్స్టార్ విలీనమయ్యాయి. ఆ కలయిక ఇప్పుడు ఆన్లైన్ ప్రేక్షకుల్ని జియో హాట్స్టార్ రూపంలో థ్రిల్ చేయనుంది. జియో హాట్స్టార్ ప్లాట్ఫామ్లో రెండు ఓటీటీల్లో ఉన్న లైబ్రరీ కంటెంట్ను ప్రజెంట్ చేయనుంది. షోలు, సిరీస్లతో పాటు సినిమాలు కూడా ప్రేక్షకులు చూడవచ్చు. ఇతర అంతర్జాతీయ స్టూడియోలు, స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లకు చెందిన కంటెంట్ను కూడా జియో హాట్స్టార్లో ప్రసారం కానున్నాయి. జియో హాట్స్టార్ను ప్రారంభిస్తున్నట్లు జియో స్టార్ తమ ప్రెస్ రిలీజ్లో పేర్కొన్నది. కొత్త స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్కు చెందిన వివరాలను షేర్ చేసింది. రెండు మేటి ప్లాట్ఫామ్లు కలవడంతో దాదాపు 3 లక్షల గంటల కంటెంట్ యూజర్లకు అందుబాటులోకి రానుంది. దీంతో పాటు స్పోర్ట్స్ లైవ్ కవరేజ్లు కూడా ఉంటాయి. రెండు ఓటీటీలకు చెందిన సుమారు 50 కోట్ల మంది యూజర్లు ఇప్పుడు జియో హాట్స్టార్ సబ్స్క్రైబర్స్ కానున్నారు. కొత్త ప్లాట్ఫామ్కు చెందిన కొత్త లోగోను కూడా రిలీజ్ చేశారు. 7 పాయింట్లు ఉన్న నక్షత్రం ఇప్పుడు ఆ లోగోపై ఉంటుంది. జియో హాట్స్టార్లోని కంటెంట్ను ప్రస్తుతం ఉచితంగా అందివ్వనున్నారు. షోలు, సినిమాలు, స్పోర్ట్స్ లైవ్ చూసేందుకు ప్రస్తుతం ఎటువంటి సబ్స్క్రిప్షన్ అవసరం లేదు. అయితే ఉత్తమ అనుభూతి కోసం మాత్రం కొన్ని ప్లాన్స్ను రిలీజ్ చేయనున్నట్లు జియో స్టార్ పేర్కొంది. సబ్స్క్రైబర్స్కు యాడ్ లేకుండా స్ట్రీమింగ్ ఉంటుంది. వాళ్లకు హై రిజల్యూషన్లో ప్రసారాలు ఉంటాయి. కొత్తగా జియో హాట్స్టార్ సబ్స్క్రైబ్ చేయాలనుకుంటే కనీస ప్లాన్ను 149 రూపాయల నుంచి స్టార్ట్ చేశారు. ఇండియాకు చెందిన 10 భాషల్లో జియో హాట్స్టార్ కంటెంట్ అందుబాటులో ఉంటుంది.
27 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ దేశ రాజధాని ఢిల్లీలో బీజేపీ అత్యధిక సీట్లు గెలిచి అధికారాన్ని కైవసం చేసుకున్న విషయం తెలిసిందే. 70 అసెంబ్లీ స్థానాలకు గాను ఇటీవలే జరిగిన ఎన్నికల్లో బీజేపీ ఏకంగా 48 స్థానాల్లో గెలిచింది. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ కేవలం 22 స్థానాలతోనే సరిపెట్టుకుంది. ఈ నేపథ్యంలో హస్తినలో ప్రభుత్వ ఏర్పాటుకు కమలం పార్టీ సిద్ధమవుతుంది. ఇందుకు సంబంధించిన సన్నాహకాలు కూడా మొదలు పెట్టేసింది. అయితే సీఎం అభ్యర్థి ఎవరన్న దానిపై మాత్రం ఇప్పటి వరకు క్లారిటీ లేదు. రేసులో పలువురు ముఖ్య నేతల పేర్లు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో ఢిల్లీలో ప్రభుత్వ ఏర్పాటుకు బీజేపీ హైకమాండ్ ముహూర్తం పెట్టినట్లు తెలిసింది. ఇందుకోసం 48 మందిలో 15 మంది ఎమ్మెల్యేలతో కూడిన జాబితా సిద్ధం చేసినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. వీరిలో 9 మందిని షార్ట్ లిస్ట్ చేసి సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, స్పీకర్ను ఖరారు చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమెరికా పర్యటనలో ఉన్న విషయం తెలిసిందే. ఈ పర్యటన ముగించుకొని ఇవాళ రాత్రికి లేదా రేపు ఉదయానికి ఢిల్లీ చేరుకునే అవకాశం ఉంది. మోదీ ఢిల్లీ వచ్చిన వెంటనే ప్రధాని అమిత్ షాతో, జేపీ నడ్డాతో సహా బీజేపీ ముఖ్య నేతలు భేటీ కానున్నట్లు సమాచారం. మోదీతో చర్చలు జరిపి ఓ అంచనాకు రానున్నట్లు తెలిసింది. ఇక ఈ నెల 17, 18 తేదీల్లో శాసనసభ పక్ష సమావేశం ఏర్పాటు చేసి సీఎం అభ్యర్థిని ఎన్నుకోనున్నారు. 19, 20 తేదీల్లో సీఎం ప్రమాణ స్వీకారం ఉంటుందని ప్రభుత్వ వర్గాలను ఉటంకిస్తూ జాతీయ మీడియా పేర్కొంది. యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ రణవీర్ అల్లాబదియా ఇవాళ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దేశవ్యాప్తంగా నమోదు అయిన కేసులన్నీ క్లబ్ చేయాలని కోరుతూ అతను అత్యున్నత న్యాయస్థానాన్ని కోరాడు. ఓ షోలో పేరెంట్స్ సెక్స్ గురించి ఓ కంటెస్టెంట్ను అల్లాబదియా ప్రశ్న వేశాడు. దానిపై షోలో మీడియాలో తీవ్ర విమర్శలు వచ్చాయి. కేంద్ర సర్కార్ ఆదేశాలతో ఆ వీడియో క్లిప్ను యూట్యూబ్ నుంచి తొలగించారు. అయితే వివాదాస్పద వ్యాఖ్యల నేపథ్యంలో దేశవ్యాప్తంగా పలు ప్రదేశాల్లో అల్లాబదియాపై కేసులు నమోదయ్యాయి. చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్లతో కూడిన ధర్మాసనం ముందుకు అల్లాబదియా అప్పీల్ వెళ్లింది. అల్లాబదియాపై నమోదైన కేసులన్నీ ఒకటి చేయాలని కోరుతూ అతని తరపున లాయర్ అభినవ్ చంద్రచూడ్ సుప్రీంకోర్టును కోరారు. ఈ పిల్ మరో 2-3 రోజుల్లో విచారణకు వచ్చే అవకాశాలు ఉన్నట్లు లాయర్ అభినవ్ వెల్లడించారు. అస్సాం పోలీసులు సమన్లు ఇచ్చిన నేపథ్యంలో అర్జెంటుగా తమ కేసును విచారించాలని కోరుతూ లాయర్ అభినవ్ సుప్రీంను కోరారు. సమయ్ రైనాకు చెందిన ఇండియాస్ గాట్ లేటెంట్ షోలో పేరెంట్స్ సెక్స్ గురించి అల్లాబదియా ప్రశ్న వేసిన విషయం తెలిసిందే. యూట్యూబర్ అల్లాబదియాతో పాటు అనేక మంది ఆ షో ఆర్టిస్టులపై కేసులు నమోదయ్యాయి. అల్లాబదియా కేసులో విచారణ తేదీని ముందే ఇచ్చేసినట్లు సుప్రీంకోర్టు చెప్పింది.
ఫాస్టాగ్ లావాదేవీలకు సంబంధించి National Payments Corporation of India కొత్త నిబంధనలను తీసుకువస్తుంది. టోల్ గేట్ వద్ద లావాదేవీలు సులువుగా జరిగేలా, మోసాలు నివారించేలా తీసుకువచ్చిన ఈ నిబంధనలు ఫిబ్రవరి 17 నుంచి అన్ని టోల్ ప్లాజాల వద్ద అమల్లోకి రానున్నాయి. వాహనం టోల్ బూత్కు చేరడానికి ముందు 60 నిమిషాల కంటే ఎక్కువసేపు ఫాస్ట్గా బ్లాక్ లిస్ట్లో అయి ఉన్న, అలాగే హాట్ లిస్ట్లో ఉన్న, బ్యాలెన్స్ తక్కువగా ఉన్న టోల్ బూత్ వద్ద ఫాస్ట్గా లావాదేవీ విఫలమవుతుంది. టోల్ బూత్ వద్ద స్కాన్ చేసిన 10 నిమిషాల వరకు ఫాస్టాగ్ బ్లాక్ లిస్ట్లో ఉన్న, ఇన్యాక్టివ్గా ఉన్న లావాదేవీ తిరస్కరణకు గురి అవుతుంది. ఈ రెండు సందర్భాల్లో 176 ఎర్రర్ కోడ్తో లావాదేవీ విఫలమవుతుంది. వాహనానికి జరిమానా కింద రెట్టింపు టోల్ ఛార్జ్ పడుతుంది. వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.